Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేయబోతున్నానో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా నేను 2 కిలోల టమాటాలను తీసుకున్నాను. చూడండి, టమాటాలు ఈ పచ్చడి టమాటాలు ఇవి. దీని చివర్లను మనం ఈ తొడిమెలను తీసేసుకుంటున్నాము. ఆ తర్వాత ఈ టమాటాలను శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక కాటన్ గుడ్డతో ఈ టమాటాలను మనం శుభ్రంగా తుడుచుకోవాలి, నీరు లేకుండా. ఒక్క చుక్క నీరు కూడా టమాటాలకు ఉండకూడదు. నీరు ఉంటే టమాటా పచ్చడి బూజు పడుతుంది. అందువలన మనం జాగ్రత్తగా ఈ పచ్చడి పెట్టుకోవాలి. చూడండి, వీటన్నిటిని మనం తుడుచుకున్నాం కదా. ఆ తర్వాత నేను 100 గ్రాముల చింతపండును తీసుకుంటున్నాను. వాటి నారలన్నీ తీసేసుకోవాలి. చింతపండు లోపల కూడా నార అనేది, గుజ్జు అనేది ఉండకూడదు. దానిపైన ఉన్న ఇట్లా తెల్ల తెల్లటి కానీ నార కానీ అంతా తీసేసుకోవాలి. ఆ తర్వాత టమాటా చివర్లను కత్తిరించి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి పెట్టడం చాలా ఈజీ అండి. దీన్ని ఉడకబెట్టడం కానీ అలా ఎక్కువ కష్టపడడం కానీ అనేది ఏది ఉండదు. ఇది మనం పచ్చి టమాటా పచ్చడి ఈజీగా 10 నిమిషాల్లో పెట్టుకోగలుగుతాము. చూడండి, ఈ టమాటాలో మనం కట్ చేసుకున్నాం కదా, ఈ టమాటా ముక్కల్లో ఈ చింతపండును మనము చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటూ చింతపండును తుంచుకుంటూ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టమాటాకు బాగా పట్టే విధంగా నేను అరకప్పు ఉప్పును తీసుకున్నాను. అంటే మనము గ్లాస్ కొలతతో అయితే ఒక గ్లాస్, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ కొలతతో ఒక గ్లాస్ ఉప్పు వేసుకుంటున్నాను. ఈ చింతపండు ఉప్పు ఈ టమాటా ముక్కలకు బాగా పట్టే విధంగా మనం దీన్ని కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి 5 గంటల పాటు నాననివ్వాలి. అలా నానితే టమాటాలో ఉప్పు కానీ చింతపండు కానీ బాగా పట్టేస్తుంది. చూడండి, 5 గంటల తర్వాత తీసి చూపిస్తున్నాను. బాగా నానింది కదా. ఈ టమాటా ముక్కల్ని మనం ఇలా బాగా పిసుక్కోవాలి. గుజ్జు అంతా వచ్చే విధంగా ఈ టమాటా ముక్కల్ని బాగా మనం పిసుక్కోవాలి. ఆ తర్వాత ఇలా పిసుకున్న తర్వాత పైన టమాటా ముక్కలు కాస్త గట్టిగా ఉంటాయి కదా ముక్కలు, వాటన్నిటిని మనం ఇలా పిండుకుంటూ మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఈ మందపాటి టమాటా ముక్కల్ని మనం ఇందులో వేసి మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కాస్త బరకగా ఉండేటట్టు పట్టుకోవాలి. చూడండి, నేను మిక్సీ పడుతున్నాను. ఇలా అంతా పట్టిన తర్వాత చూడండి, ఈ మాదిరిగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం దీన్ని ఈ టమాటా రసంలో వేసుకొని కలుపుకోవాలి బాగా. అంతా ఇదే మాదిరిగా పట్టుకోవాలి. ఈ టమాటా రసంలో కలుపుకున్న తర్వాత మనం ఈ రసంలో ఈ గుజ్జంతా కలిసేటట్టు పట్టుకోవాలి. దీనికి మసాలా దినుసులు ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో 4 ఇలాచీలు, 6 లవంగాలు, 4 ముక్కల దాల్చిన చెక్క ఇవి వేసి బాగా దూరగా వేయించుకోవాలి. నేను 2 కిలోల టమాటా తీసుకున్నాను కాబట్టి ఈ మసాలా దినుసులు సరిపోతుంది. ఇదే కడాయిలో మళ్ళీ మనం మెంతులను వేసుకొని 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేస్తున్నాను. ఈ మెంతులు కాస్త దూరగా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆవాలను వేసుకుంటున్నాను. దీనిని కూడా బాగా దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ మసాలా దినుసులు చల్లారాయి కదా, ఇది మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఆవాలు మెంతులను కూడా ఇందులోనే వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్ ఎలా రెడీ అయిందో. ఆ తర్వాత అరకప్పు వెల్లుల్లి రెబ్బలను మిక్సీ పట్టుకోవాలి. దీనిని కూడా మనం మెత్తగా పేస్ట్లా పట్టకూడదు, కాస్త బరకగానే పట్టుకోవాలి. ఆ తర్వాత నేను పోపు సిద్ధం చేస్తున్నాను. కడాయి పెట్టి ఇందులో నేను పావు కిలో నూనె పోసుకుంటున్నాను. ఎందుకంటే పచ్చళ్ళలో కాస్త నూనె ఎక్కువగానే ఉండాలి. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేశాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకుంటున్నాను. 4-5 ఎండుమిరపకాయలను వేసుకుంటున్నాను. ఇదంతా వేసిన తర్వాత మనం ఈ నూనె మొత్తం చల్లారాలి. నూనె వేడిగా ఉన్నప్పుడు మనం ఈ పచ్చళ్ళలో కలపకూడదు. నూనె మొత్తం చల్లారిన తర్వాత ఈ పచ్చళ్ళలో మనం కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ మనం బరకగా పట్టుకున్న వెల్లుల్లిని మనం ఈ టమాటా పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇదంతా కలిసే విధంగా దీనిని బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత నేను ఇందులో కారం వేసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే మనం టీ గ్లాస్తో ఉప్పును వేసుకున్నామో అదే గ్లాస్తో కారం వేసుకోవాలి. నేను ఇది ఇంట్లో పట్టించిన కారం అండి. ఇది కాస్త కారం ఎక్కువగా ఉంటుంది, అందువలన నేను ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. ఇది కూడా ఇందులో వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
ఇలా కారం అంతా పచ్చడి పట్టే విధంగా కలిపిన తర్వాత మనం మసాలాలు పట్టినాం కదా, ఆవపొడి, మెంతి పొడి, మసాలా దినుసులన్నీ, వీటి ఒక కప్పు తీసుకుంటున్నాను చిన్న కప్పుతో. ఇది కూడా ఇందులో వేసి ఈ పచ్చడినంతా బాగా కలుపుకోవాలి. ఇది మనం చూడండి ఎంత బాగా వచ్చిందో రంగు. పోపు చల్లారింది. చల్లారిన పోపును నేను పచ్చడిలో కలుపుకుంటున్నాను. ఇదంతా ఇందులో కలుపుకొని పచ్చడకు పట్టే విధంగా నూనెను బాగా కలుపుకోవాలి మనం కొద్ది కొద్దిగా పోసుకుంటూ. ఈ పచ్చడి మనం ఫ్రిడ్జర్లో పెట్టుకుంటే 2 నెలలు కాదు ఎక్కువ కూడా నిల్వ ఉంటుంది. పచ్చడి రంగు కూడా మారకుండా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. రెడీ అయిన ఈ పచ్చడిని మనం ఒక జార్లోకి తీసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.